ఓం నమో భగవతే వాసుదేవాయ. శంకర భగవత్పాదుల వారు రచించినటువంటి భజగోవింద స్తోత్రంలో నిన్న ఉపోద్ఘాతం కింద వారు ఎందుకు, ఏ సందర్భంలో, ఎక్కడ ఈ భజగోవింద శ్లోకాలు చెప్పారు, వీటి అవసరం ఏమిటి అనేటువంటి ఉపోద్ఘాతం అంతా కూడా మనం చెప్పుకున్నాము. ఎప్పటికైనా సరే మానవుడికి కావాల్సినటువంటిది అధ్యాత్మ విద్య. అంటే భగవంతుడిని తెలుసుకోవాలి అనేటువంటి కోరిక, ఒక సంకల్పం అనేటువంటిది కలగాలి. దానికి తగినటువంటి సాధన, దానికి దోహదపడేటువంటి వాంగ్మయం అపారంగా మనకి ఉన్నది. ఇదంతా కూడా భగవత్ సందేశంగా, భగవద్ అనుగ్రహంగా భావించి వాటిని అధ్యయనం చేయాలి, లేదు గురువుల ద్వారానన్నా గ్రహించాలి అని చెప్పి మనం మనం వివరించుకున్నాము. ఈరోజు మొదటి శ్లోకం అర్థ వివరణ చెప్పుకుందాం. bhaja govindam bhaja govindam govindam bhaja మూఢమతే సంప్రాప్తే సన్నిహితే కాలే సంప్రాప్తే సన్నిహితే కాలే నహి నహి రక్షతి డుక్రుం కరణే bhaja govindam bhaja govindam govindam bhaja మూఢమతే. ఈ శ్లోకానికి డుక్రుంకరణే అంటే ఏమిటి అని చెప్పి నిన్న అర్థం తెలుసుకున్నాము. ఇది పాణినీయ సూత్రము, panini vyakaranamlo రచించినటువంటి ఒక సూత్రము. ఈ సూత్రాన్ని ఒక వృద్ధ బ్రాహ్మణుడు kasi kshetramlo ఈ శంకర భగవత్పాదుల వారు శిష్య బృందంతో సహా అటుగా వెళ్తూ ఉంటే గంగా స్నానానికి ఈ వృద్ధ బ్రాహ్మణుడు డుక్రుంకరణే డుక్రుంకరణే అని చెప్పి వల్లవేస్తూ ఉంటే ఆ బ్రాహ్మణుడిని ఉద్దేశించి, ఇప్పటికి ఇంత వయసు వచ్చింది, ఇంకా ఎంతకాలం జీవిస్తావు, ఈ వ్యాకరణ శాస్త్రాలు ఇటువంటివన్నీ కూడా నిన్ను రక్షించవు, కాబట్టి గోవిందుడిని భజించు, మూఢమతే అని చెప్పి కూడా సంబోధించారు ఇక్కడ. అంటే ఇది కేవలం ఆ వృద్ధ బ్రాహ్మణుడికి సంబంధించిందేనా, మనందరికీ కూడా ఒక గొప్ప సందేశమా అని చెప్పి కనుక ఆలోచిస్తే యావన్ మానవాళికి కూడా ఇది గొప్ప సందేశం భజగోవింద శ్లోకాలు. మనం ప్రపంచంలో ఉండేటువంటి విద్యలు ఎన్నైనా కూడా నేర్చుకోవచ్చు. ఇది కేవలం ప్రపంచంలో మనం బ్రతకటానికి, హాయిగా సుఖంగా బ్రతకటానికి కావలసినటువంటి ధన సంపాదన చేయవచ్చు. కానీ అంత్యకాలంలో ఎంత డబ్బు ఉన్నా కూడా, ఎంత బలం ఉన్నా, ఎంత బలగం ఉన్నా కూడా ఎవ్వడూ పోయేటువంటి ప్రాణాన్ని నిలబెట్టలేడు. ఆ సమయంలో గుర్తుకు రావాల్సినటువంటి వాడెవడు అంటే గోవిందుడు అని చెప్పి చెప్తూ ఉన్నారు.
అంటే కాశీవాసం చేస్తూ అక్కడ ఈశ్వర నామం చెప్పాలి కదండి, పరమేశ్వరుణ్ణి కదా భజించాల్సింది, గోవిందుడిని భజించడం ఏమిటి అని చెప్పి ఎవరికైనా సందేహం రావచ్చు. కానీ kasi మహాక్షేత్రంలో రామనామమైనా చెప్పవచ్చు, గోవిందనామమైనా చెప్పవచ్చు, శంకరనామమైనా చెప్పవచ్చు. ఏదైనా సరే పరమాత్మ తత్వం అనేటువంటిది ఇక్కడ మనం గ్రహించాలన్నమాట. ఏ స్తోత్రమైనా సరే మనకి మంగళాచరణంతో ప్రారంభమవుతూ ఉంటుంది. అందుకని ఇక్కడ స్వామివారు కూడా, శంకర భగవత్పాదుల వారు కూడా bhaja govindam అని చెప్పి ముందుగా ఆ గోవిందనామ స్మరణతోనే ముందు ప్రారంభించారు. ఇది ఒకటి. మరొకటి ఏమిటి అంటే గురు ప్రార్థన. శంకర భగవత్పాదుల వారి గురువు గారు గోవింద భగవత్పాదుల వారు, అందుకని గురుస్మరణ కూడా చేశారు. ఇంకొక రకంగా ఏమని చెప్పచ్చు, హెచ్చరిక. మానవాళ్ళందరికీ కూడా ఇది ఒక హెచ్చరిక అన్నమాట. ఏమని? నిన్ను ఆపద సమయంలో, అంత్యకాలంలో, మరణకాలంలో నిన్ను రక్షించేటువంటిది భగవన్నామ స్మరణ తప్ప మరేది కాదు. ఎంత డబ్బులు, కోటాను కోట్ల డబ్బులు ఉండవచ్చు, ఎంతోమంది వైద్యులు మన చుట్టూరా నిలబడి ఉండవచ్చు, కానీ ఎవ్వరూ కూడా ఆ సమయంలో నిస్సహాయులైపోతారు. అనాయాసంగా ఈ శరీరం నుంచి జీవుడు విముక్తమై వెళ్ళిపోవాలి, కష్టపడకూడదు. అందుకని అనాయాసేన మరణం వినా దైన్యేన జీవనం దేహాంతే తవ సాయుజ్యం దేహిమే పరమేశ్వర అని ప్రతి వాడు కూడా కోరుకుంటూ ఉండాలి. చాలా తేలికగా మరణం అనేటువంటిది అందరికీ ఉంటుంది, అన్ని ప్రాణులకి ఉంటుంది, తప్పించుకోలేనటువంటి పరిస్థితి ఇది అందరికీ. ఆ సమయంలోనైనా సరే మనకి భగవన్నామ స్మరణ అనేటువంటిది గుర్తుకు రావాలి అని ఒక హెచ్చరిక అనేటువంటిది కూడా చేస్తూ ఉన్నారు ఇక్కడ. ఇంకా bhajagovindam అనేటువంటిది ఇంకొకటి ఏంటి, పారమార్థిక బ్రహ్మ. ఎవరి గోవిందుడు అంటే గో అనేటువంటి శబ్దానికి చాలా చాలా అర్థాలు ఉన్నాయి. ఇంద్రియాలు, భూమి, కిరణాలు, వేదాలు, ఇటువంటివన్నీ కూడా అనేక అనేక అర్థాలతో కూడినటువంటి వాడు. వీటినన్నిటికీ కూడా ప్రకాశింపజేసేటువంటి వాడు, వెలుగునిచ్చేటువంటి వాడు, శక్తినిచ్చేటువంటి వాడు. ఇటువంటి పరబ్రహ్మతత్వం ఏదైతే ఉన్నదో ఆ పరబ్రహ్మతత్వాన్ని చింతించు అనేటువంటి ఒక ప్రబోధాత్మకమైనటువంటి సందేశం కూడా ఇందులో ఉన్నదనమాట. సంప్రాప్తే సన్నిహితే కాలే, మరణ సమయం ఆసన్నమైనప్పుడు, ఆ సమయం వచ్చినప్పుడు నహి నహి రక్షతి డుక్రుంకరణే, ఆయన మళ్ళీ వేస్తూ ఉన్నాడు కదా వ్యాకరణ సూత్రాన్ని, ఇవేవి కూడా నహి నహి రక్షతి, నిన్ను రక్షించలేవురా అని చెప్పి చెప్తూ ఉన్నారు. అంటే ఇప్పుడు సంస్కృత అధ్యయనం కానీ లేకపోతే మనం నేర్చుకునేటువంటి విద్యలు ఇవన్నీ కూడా మన బ్రతుక్కి కావలసినటువంటి విషయాలన్నీ కూడా ఎన్నో మనం నేర్చుకుంటాం, చదువులు చదువుతూ ఉంటాం కదా. కానీ ఇవన్నీ కూడా వ్యర్థమేనా అనంటే ఇవన్నీ కూడా ఏ వైపుగా తీసుకెళ్లాలో ఆ వైపుకు తీసుకెళ్ళాలి, అప్పుడు ఆ విద్యల యొక్క సార్థక్యం ఉంటుంది. అందుకనే vibhuthi yogam లో కూడా కృష్ణ పరమాత్మ ఏం చెప్పాడు, అధ్యాత్మ విద్య విజ్ఞానం అని అంటాడు. అన్ని విద్యలు గొప్పవే, కాకపోతే అన్ని విద్యల్లోకి కూడా చాలా శ్రేష్టమైనటువంటిది అధ్యాత్మ విద్య. ఏ విద్య అయితే పరతత్వాన్ని గురించి చెప్తుందో, ఏ విద్య అయితే భగవంతుడి వైపుగా నిన్ను తీసుకుని వెళుతుందో ఆ విద్య చాలా గొప్పది. అటువంటి విద్య నా స్వరూపమా అని చెప్పి తెలుసుకో అని చెప్పి అర్జునుడి ముఖంగా లోకానికి విశదం చేస్తాడు కృష్ణ పరమాత్మ. ఈ విషయాన్నే చిట్ట చివరి క్షణంలో మృత్యువు ఆసన్నమైనప్పుడు ఎవరు ఏమి చేయలేరయ్యా అనేటువంటి విషయాన్ని చాలామంది మనకి విశదీకరించుకుంటూ వచ్చారు. ఉదాహరణకి దాశరథి శతకంలో భక్త రామదాసు కూడా ముప్పున కాలకింకరులు ముంగిట నిల్చిన వేళ రోగముల్ గొప్పరమై కఫము కుత్తుక నిండిన వేళ బాంధవుల్ కప్పిన వేళ మీ స్మరణ కల్గునో కల్గదో నాటికిప్పుడే తప్పక చేతు మీ భజన దాశరథి కరుణాపయోనిధి. ఎంత ఆర్తిగా చెప్పాడో చూడండి ఇక్కడ రామదాసు. కాలకింకరులు యమకింకరులు మన ముందు వచ్చి నిల్చున్నప్పుడు ఎక్కడ లేని రోగాలన్నీ కూడా చుట్టుముడతాయట ఆ సమయంలో. అంతవరకు మన లంగ్స్ అన్నీ కూడా బాగానే ఉంటాయి, ఎక్కడ కఫం అనేటువంటిది రాదు. కానీ అప్పటికప్పుడు పేరుకుని వచ్చేస్తూ ఉంటుంది, ఊపిరి ఆడదు, ఊపిరి అందదు. అటువంటి సమయంలో రామ కృష్ణ గోవింద అనుకోమంటే ఎక్కడ అనుకుంటాడు వాడు? అనుకోలేడనమాట. అందుకని అప్పుడే నీ స్మరణ నాకు గుర్తుకు వస్తుందో రాదో, ఈ శరీరంలో ఉండేటువంటి బాధలతోనే అల్లాడిపోతూ ఉంటానేమో, అందుకని ఇప్పుడే చేస్తానయ్యా రామచంద్ర నీ భజన, దీనిని అప్పుడు నీవు గుర్తుపెట్టుకుని నాకు సహాయం చెయ్యి అని చెప్పి ఇక్కడ అర్థిస్తూ ఉన్నాడు అనమాట రామచంద్రుణ్ణి భక్త రామదాసు. అటువంటి సమయంలో మనం నేర్చుకున్నటువంటి ఈ లౌకిక విద్యలు ఉన్నాయి చూసారా, ధన సంపాదన కోసం నేర్చుకున్నటువంటి విద్యలు ఏవి కూడా మనల్ని రక్షించలేవు. కాబట్టి ఈ శ్లోకంలో ఏం చెప్పదలుచుకున్నారు శంకర భగవత్పాదుల వారు అంటే, ఈ వ్యాకరణ సూత్రాలు, ఈ ప్రాపంచికమైనటువంటి అంటే లోక సంబంధమైనటువంటి ఈ విద్యలు ఏవి కూడా నిన్ను ఆపద సమయంలో, మరణ సమయంలో నిన్ను రక్షించలేవు అని చెప్పి ఒక హెచ్చరిక మనందరికీ కూడా చేస్తూ ఉన్నారు శంకర భగవత్పాదుల వారు ఈ మొదటి శ్లోకంలో, భజగోవింద శ్లోకంలో. సంప్రాప్తే సన్నిహితే కాలే నహి నహి రక్షతి డుక్రుంకరణే bhajagovindam bhajagovindam govindam bhaja మూఢమతే. తర్వాత మరొక భాగంలో మరొక శ్లోకానికి యథాశక్తి అర్థ వివరణ చెప్పుకుందాం.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.